హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఒక బెస్ట్ వెంచర్ నేను చూపిస్తున్నానండి. DTCP with RERA approved venture, final LP number వచ్చేసింది. స్పాట్ రిజిస్ట్రేషన్స్, లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అది కూడా గజం 9600 మాత్రమే. సో ఈ వీడియో గురించి నేను పూర్తి డీటెయిల్స్ ఈరోజు మీకు ఇవ్వబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేట్ చేయండి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ప్రాపర్టీస్ కానివ్వండి, హౌజెస్, అపార్ట్మెంటు, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్, ఒకవేళ ఈ ఛానల్లో మీరు సార్ మాది కూడా సేల్ చేయండి అని మీరు నాకు మీకు సేల్ చేసి మా ప్రాపర్టీ సేల్ చేయండి అని అన్నట్టయితే హ్యాపీగా మీరు నాకు ఫోన్ చేయండి. ఓకేనా? మీకోసం ఈ ఛానల్లో అమ్మి పెట్టబడును, కొనిపెట్టబడును ఈ దీంట్లో. ఓకే, నా నెంబర్ ఫోన్ చేయండి, మనం మీకు వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి టోటల్గా 12 ఎకరాల వెంచర్ అండి. దీంట్లో ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయినాయి already. Okay, Khammam to Yellandu highway facing అతి దగ్గరలో ఉంటుందండి. జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది మెయిన్ హైవే నుంచి. ఇది వచ్చేసి ఖమ్మం టు మంచుకొండకి, ఫెంకిల్పేటకి అతి దగ్గరలో ఉంటుంది. లేకపోతే మీకు ఖమ్మం ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్కి అతి చేరువలో ఉంటుంది. ఈ వెంచర్ చుట్టూరు కూడా డెవలప్మెంట్ చేయని వెంచర్స్ చాలా ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా మొత్తం కూడా టోటల్గా. అదేవిధంగా మన కొత్త బస్ స్టాండ్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. హౌసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మనకి గృహ నిర్మాణం కూడా స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. రఘునాథపాలెం మండల్ హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ఫ్యూచర్లో ఈ మంచుకొండ వరకు కూడా ఇప్పుడు ఆల్రెడీ 4 లైన్ స్టార్ట్ అయిపోయింది. మీకు రఘునాథపాలెం రైతు వేదిక నుంచి పండితాపురం వరకు కూడా స్టార్ట్ అయిపోయింది. రేపు ఫ్యూచర్లో ఈ రఘునాథపాలెం కార్పొరేషన్ కలిపారనుకోండి, మంచుకొండ వరకు ఇవన్నీ కూడా కలుస్తాయి కాబట్టి హ్యాపీగా ఇప్పుడు 9600 కాస్త రేపు మీకు గజం వచ్చేసి 25,000 నుంచి 30,000 రూపాయలు అయ్యే ఛాన్స్ ఉంటుంది. మొత్తం ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయండి మీరు చూస్తున్న వెంచర్లో. ఇది DTCP with RERA approved venture అండి. 100% వాస్తు క్లియర్ టైటిల్ ఉన్న వెంచర్. 40, 33 అడుగుల విశాలమైన బీటీ రోడ్స్ నిర్మాణం ఉంటుంది. పిల్లల పార్కు, గ్రీన్ ఏరియా ఉంటుందండి. అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్తో కూడిన గేట్ సదుపాయం ఉంటుంది. చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. ఎలక్ట్రిసిటీ ఉంటుంది, మీరు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా మీకు చుట్టూ పటిష్టమైన ప్రహరీ గోడ, డ్రైనేజీ సదుపాయం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ప్రతి ప్లాట్కి మంచినీటి పైప్ కనెక్టివిటీ కూడా మీరు ఆల్రెడీ చూస్తున్నారు. బోర్లు కూడా వేశారు ఆల్రెడీ. ఒక 20 హౌసెస్ కడుతున్నారు. ఈ వెంచర్లో మీరు మొత్తం చూస్తున్నారు, వ్యూనెస్ మొత్తం చూడండి. సో చాలామంది కూడా ఖమ్మం టు ఇల్లందులో తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారు. ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అండి. దీంట్లో 183 గజాలు, 200 గజాలు అందుబాటులో ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ కావాలన్నా వెస్ట్ ఫేసింగ్ కూడా కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. ఇల్లులు కూడా స్టార్ట్ అవుతున్నట్టు అర్థం చేసుకోండి. దీనికి దగ్గరలో మీకు ప్రపోజ్డ్ మెడికల్ కాలేజ్ దగ్గర వస్తుంది. అదేవిధంగా జంకల తండ దగ్గర గురుకుల పాఠశాల ఈ వెంచర్కి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్డు ఇంకా దగ్గరలో ఉంటుంది. నాగపూర్ అమరావతికి ఈ వెంచర్లో ప్లాట్ తీసుకుంటే ఇదంతా కూడా పార్క్ ఏరియా. ఓకే, ఈ వెంచర్లో ప్లాట్ తీసుకుంటే నేను చెప్తున్నా తక్కువ టైంలో కూడా రేటు పెరిగిద్దండి. నడుచుకుంటూ వెళ్ళొచ్చు హైవేకి. సో చాలా చాలా బాగుంది, నీట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, 9600 ఉంది గజం ధర. సో ప్లానింగ్ ఉన్న వల్ల ఇమీడియట్గా ఫోన్ చేయండి. ఇలాంటి వెంచర్ హైవేలు ఎక్కడ లేదు మీకు 9600 గజం ధర. ఓకే, మీరు చూస్తూనే ఉన్నారు కదా వెంచర్ని. నా నెంబర్ ఇస్తాను, మీకు ఫోన్ చేయండి. మీకు దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మీకు తీసుకొస్తాను. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఇంకా ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ని కూడా హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఖమ్మంలో మన ఛానల్లో వెంచర్స్ గురించి తెలియని వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.